జగదీప్ ధనఖడ్ గారు తన ఉపరాష్ట్రపతి పదవికి అనూహ్యంగా రాజీనామా చేయడం వల్ల ఇప్పుడు సెప్టెంబర్ 9వ తారీఖున ఎన్నికలు పెట్టాల్సి వచ్చింది. ఇండీ కూటమి ఏమొచ్చేసి బి సుదర్శన్ రెడ్డి గారు, రంగారెడ్డి జిల్లాకు చెందినటువంటి వ్యక్తి, అలాగే తమిళనాడుకు చెందినటువంటి సిపి రాధాకృష్ణన్ గారిని బీజేపీ ఎన్డీఏ కూటమి అయితే నిల్చోబెట్టింది. ఎన్డీఏకి 422 ఓట్లు ఉన్నాయి, ఇటు ఇండీ కూటమికి ఏమొచ్చేసి 290 లోపు ఉన్నాయి. కాబట్టి గెలుపైతే మాత్రం ఖచ్చితంగా ఎన్డీఏదే. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఏకగ్రీవంగా ఎందుకు ఇవ్వాలి, మనం కూడా ఒక క్యాండిడేట్ని నిలబెడదామని నిలబెట్టారు కాంగ్రెస్ ఇండి కూటమి. ఆ విధంగా బి సుదర్శన్ రెడ్డి గారిని నిల్చోబెట్టారు. బి సుదర్శన్ రెడ్డి గారికి ఇప్పుడు MIM పార్టీ అధినేత అసదుద్దీన్ కూడా సపోర్ట్ చేస్తున్నామని ఎక్స్లో పోస్ట్ పెట్టాడు. రేవంత్ రెడ్డి ఫోన్ చేసి నాతో మాట్లాడాడు, సుదర్శన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయండి అని, అందుకే నేను చేస్తున్నాను. ఇది అందరూ ఊహించిందే, MIM అటే హెల్ప్ చేస్తుంది. MIM, DMK, TMC, SP ఇవన్నీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీతో సహా అన్నీ కూడా ఇండి కూటమి వైపే ఉంటాయి, ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా. ఎందుకంటే ఇవన్నీ కూడా బీజేపీకి వ్యతిరేకం కాబట్టి ఇందులో ఎటువంటి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. MIM అంటేనే మనకు తెలుసు కదా.